Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఒక 183 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో DTCP approved లేఅవుట్లో మనకి ఇక్కడ 33 50 సైజులో 183 గజాల west facing plot DTCP approved లేఅవుట్లో మొత్తం అంతా డాంబర్ roads, power, already drainage, parks అన్నీ డెవలప్ అయిన ఒక 10 ఎకరాల వెంచర్లో చూద్దామని అయితే వచ్చేసాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకు ఈ ప్లాట్ దగ్గర నుంచి జస్ట్ ఒక రెండే రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకు సాగర్ హైవే ఉంటుంది. ఇది వచ్చేసి యాచారం విలేజ్ దగ్గర మనకు ఉందన్నమాట లొకేషన్. సో ఇక్కడి నుంచి హైలైట్స్ చూసుకుంటే మనం జస్ట్ ఒక 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో, జస్ట్ ఒక 20 మినిట్స్ డిస్టెన్స్లో ఇబ్రహీంపట్నం, అలానే ఒక 30 మినిట్స్లో ఓఆర్ఆర్ ఎగ్జిట్ టచ్ అయిపోవచ్చు. సో మనం ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోవాలన్నా కానీ ఒక 35 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. అలానే చూసుకుంటే జస్ట్ ఒక 30 మినిట్స్లో, జస్ట్ ఒక 20 కిలోమీటర్స్, 17 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ఇప్పుడు ఏదైతే future city Amazon data centre, future city development authority start అవుతుందో, సో అవన్నీ కూడా మనకు చాలా దగ్గర ఉంటాయన్నమాట. సో ఏ రకంగా చూసుకున్న మంచి ప్లాటు. ఫుల్ డీటెయిల్స్ కోసం నాకైతే కాల్ చేశాను ఫ్రెండ్స్.